తొయ్యకండి తొయ్యకండి బాబా, కెమెరాలు కింద దింపండి బాబాయ్.
శ్రియం దేవే సమర్పయామి.
తొయ్యకండి. సమర్పయామి.
పుష్పానేపాంతో పుష్పానేపాంతో మహాలక్ష్మీ
తొందరగా వెనక్కి ఉండండి కొంచెం.
శ్రియం దేవే
సన్మంగళాని భవంతు.
ప్రేష్ట్యాదే లక్ష్మీశ్చ పత్న్యాः రాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపశ్చర్మ్యాత్తం తన్నేదానామమ్మాశాన సర్వలోకమాశాన. శ్రీ గోదావరి మాతదేవతాభ్యో నమో నమః. ముహూర్త శుభముహూర్తో అస్తు.
మంగళాని భవంతు నమస్తోపమస్త సన్మంగళాని భవంతు నమః పార్వతీ మహాదేవ మహాదేవ.
పదయ హర హర మహాదేవ.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
శ్రీ గంగ జంగమ దేవతాభ్యాం
గోదావరి మాత దగ్గర ఇలా వేసేయండి.
అలా వేసేయండి, నీళ్ళు పోసేసి అలా వేసి.
యాః ఫలనేర్యా బలా పుష్పాయాశ్చ పుష్పణే తానో ముంజంద్వగ్మాహసాः ఫలం మనోరథ పుత్ర పౌత్ర ప్రవర్ధనం తస్మాత్ తస్మాత్ శివం మే స్యాదతశ్చాంతిం ప్రియశ్చ మే సకల బలావాంఛితా ఫలసిద్ధిరస్తు.
బృహస్పతిర ప్రచోదాస్తానో ముంచం స్వగమ్మాస ఫలం మనోరథ బలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం తస్మాత్ తస్మాత్ మమ్మే స్యాదస్యాందయక్షమే ఫలదానకల్పోర్త సంపూర్ణ సకల ఫలావంచ సిద్ధిరస్తు. ఫలనేర్య ఫల.
ఈరోజు పట్టిసీమ అంటే మీ అందరికీ తెలుసు, కృష్ణా డెల్టాకు ఒక జల సంపద, రాయలసీమకు ఒక వర ప్రసాదాయిని. అటువంటి పట్టిసీమను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఆయన నిర్మాణాన్ని ప్రారంభిస్తే, ఆ రోజునటువంటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో, ఆ రోజు నేను కూడా చూశాను పద్నాలుగు పంతొమ్మిదిలో, ఇది పట్టిసీమ కాదు ఒట్టిసీమ అని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో ఆ రోజునటువంటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి హేళన చేసినటువంటి పరిస్థితి మీరందరూ కూడా చూసినటువంటి పరిస్థితి. అటువంటి పట్టిసీమే ఈవేళ కృష్ణా డెల్టాకు అటు రాయలసీమకు కూడా ఈరోజు శ్రీరామ రక్షగా ఉన్నటువంటి పరిస్థితి చూసి ఆ రోజు ఒట్టిసీమ అనేటువంటి జగన్మోహన్ రెడ్డి సిగ్గుతో తల వంచుకోవాలి. తెలుగు జాతికి తెలుగు రైతుకి క్షమాపణలు చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే, మరి ఏదైతే మీరు చూస్తూ ఉన్నారు, మరి ప్రతి సంవత్సరం కూడా మూడు వేల టీఎంసీల నీరు వృధాగా సముద్రంలోకి గోదావరి నుంచి పోతూ ఉంది. అటువంటి వృధాగా పోయేటువంటి నీటిని ఆ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేసేటువంటి లోపుగా మరి ఈ రోజు ఏదైతే పట్టిసీమ ద్వారా చూస్తే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో రెండు వందల అరవై మూడు టీఎంసీల నీరుని మరి ఏదైతే పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకు తరలించడం జరిగింది. అంటే శ్రీశైలం యొక్క రిజర్వాయర్ కెపాసిటీ కంటే ఇది ఎక్కువ. అదేవిధంగా ఏదైతే ఇప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు చూస్తే దగ్గర దగ్గర నాలుగు వందల ఇరవై ఎనిమిది టీఎంసీల నీరుని పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకు తీసుకోవడం జరిగింది. అంటే ఇది నాగార్జున సాగర్ రిజర్వాయర్ కెపాసిటీ కంటే ఎక్కువ. అంటే ఇంత పెద్ద మొత్తంలో గోదావరిలో వరద నీరుని కృష్ణా డెల్టాకు తీసుకోవడం ద్వారా పైన ఏదైతే శ్రీశైలం బ్యాక్ వాటర్ ని రాయలసీమకు పుష్కలంగా వాడుకోగలుగుతూ ఉన్నాం. దానికి ఉదాహరణే గత సంవత్సరం ఏదైతే ఆ యొక్క రాయలసీమ రిజర్వాయర్లన్నింటినీ కూడా అటు హంద్రీనీవా కానీ, అటు గాలేరు నగరి కానీ, అటు తెలుగు గంగ కానీ, హెచ్ఎల్సి కానీ, హెచ్ఎల్సి కానీ, రాయలసీమలో ఉన్నటువంటి ఏ రిజర్వాయరే కూడా ఆ యొక్క అవసరాలకు, వ్యవసాయ అవసరాలకు పోను, త్రాగునీరు అవసరాలకు పోను, మే నెలలో కూడా ఇంకా forty five forty eight percent నీరు ఇంకా రిజర్వాయర్లో నీరు ఉంది అని అంటే, మరి ఏదైతే ఆ యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటువంటి క్లియర్ ఎవ్రీడే మానిటరింగ్ వల్ల ఒక్కసారి వర్షాలు బాగా పడితే, ఒక్కసారి నదుల్లో బాగా వర్షాలు వస్తే.